ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో ఎజ్రా గ్రంథములో వ్రాయబడిన విషయాలు మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ ఎజ్రా గ్రంథములో 2వ అధ్యాయములో జెరుబ్బాబెలు యొక్క నాయకత్వములో బబులోను నుండి యూదా ప్రదేశానికి తిరిగి వచ్చినటువంటి యూదుల యొక్క జాబితా ఉంది. వీరి పేర్లు గ్రంథస్థం చేయడానికి దేవుడు ఎంత జాగ్రత్త తీసుకున్నాడో మనమందరము కూడా గమనించబద్ధులమై ఉన్నాం. ఇదే జాబితా నెహెమ్యా గ్రంథము 7వ అధ్యాయములు కూడా మనం చూస్తాం. బైబిల్లో కొన్ని స్థలాల్లో దేవుడు గ్రంథస్థం చేసినటువంటి జాబితాల గురించి మనం గమనించుదాం. మలాకి గ్రంథములో 3వ అధ్యాయము 16వ వచనములో మనం చూస్తే, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమందు వ్రాయబడును అని ఆ వచనములో మనం చూస్తాం. ప్రభువును గణపరచి ఆయన నామమును స్మరించేటువంటి వారి పేర్లు ఒక గ్రంథములో వ్రాయబడతాయి. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయములు కూడా మనం చూసినప్పుడు దేవుని యొక్క దృష్టిలో ప్రత్యేకమైనటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారి పేర్లు ఆ జాబితా ఆ అధ్యాయంలో వ్రాయబడటాన్ని మనం చూస్తామండి. అదేవిధంగా దేవుడు తన కుమారునిలో విశ్వాసముంచినటువంటి వారందరి పేర్లు కూడా గ్రంథస్థం చేసేటువంటి గొర్రెపిల్ల జీవ గ్రంథము ప్రస్తావన ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 27వ వచనములో ఉన్నది. మన దేవుడు మర్చిపోయేవాడు కాదు. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుకుంటే, మీరు చేసినటువంటి కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు అని స్పష్టంగా పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియులరా, ఈ ఎజ్రా గ్రంథం 2వ అధ్యాయములో మనము గమనించినప్పుడు ఇశ్రాయేలు ప్రజల 10 గోత్రాల నుండి కూడా కొంతమంది తిరిగి వచ్చి ఉంటారండి. కానీ ఈ అధ్యాయములో కేవలము 70 సంవత్సరాల క్రితం చెరగొనిపోయినటువంటి యూదా గోత్రం అని మాత్రమే వ్రాయబడింది. 70 సంవత్సరాల ఈ చెరకు ముందు వారి కుటుంబాలు ఏ పట్టణాల నుండి వారు వెళ్ళారో అదే పట్టణాలకు వారు తిరిగి వచ్చారు. అయితే ఈ గుంపుకు నాయకులుగా ఉన్నవారు ఎవరు అంటే జెరుబ్బాబెలు మరియు యాజకుడైనటువంటి యెహోషువ. ఈ జెరుబ్బాబెలు అనబడినటువంటి ఈ పేరును మనము గమనించినప్పుడు యేసు క్రీస్తు వారి యొక్క భౌతిక సంబంధమైన వంశావళి జాబితాలో మనకు కనిపిస్తూ ఉన్నదండి. యూదాదేశపు చివరి 2వ రాజు యెహోయాకీను మనవడు అని మనం చదువుతాం.
ఈ రాజు కుటుంబం బబులోను చెరలో ఉండగా జెరుబ్బాబెలు జన్మించాడు. మత్తయి శుభవార్త 1వ అధ్యాయము 11వ వచనాన్ని 12వ వచనాన్ని మనం చదువుకుంటే ఈ జెరుబ్బాబెలు పేరు అక్కడ మనకు కనబడుతూ ఉన్నది. ఇతడు ప్రజలను యూదా దేశానికి నడిపించి దేవాలయాన్ని పునర్నిర్మించడానికి దేవుడు వాడుకున్నటువంటి ఒక ప్రత్యేకమైన సాధనము. జెరుబ్బాబెలుతో పాటు తిరిగి వెళ్ళినటువంటి మరో 10 మంది నాయకుల పేర్లు కూడా 2వ అధ్యాయము 2వ వచనములో ప్రస్తావించడం జరిగింది. అయితే జాగ్రత్తగా మనం గమనించినప్పుడు ఈ ప్రజలందరూ కూడా బబులోను దేశంలో స్థిరపడిపోయారు. అక్కడే వ్యాపారాలు, వ్యవసాయాలు ఇవన్నీ చేసుకుంటూ ఉన్నారు. అయితే వారందరూ కూడా శిథిలమైపోయినది అని తెలుసుకున్నటువంటి యెరూషలేము నగరానికి తిరిగి బయలుదేరి రావడం అంటే అది చాలా కష్టమైనటువంటి పనండి. మీరు జాగ్రత్తగా గమనించండి. ఇంత దూరము ప్రయాణమై ఆ ప్రమాదకరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటూ యెరూషలేమునకు వెళ్ళి ఆ పడిపోయినటువంటి గృహాలన్నీ కూడా, శిథిలాలన్నీ కూడా తొలగించుకొని మరలా నూతనమైనటువంటి గృహాలను ఏర్పాటు చేసుకోవాలి అంటే అది చాలా కష్టతరమైనటువంటి పని. అయితే అది దేవుని పని గనుక వారందరూ కూడా సంతోషముగా బయలు వెళ్ళారండి. జాగ్రత్తగా మనం గమనించినప్పుడు వీరు బబులోను దేశానికి బానిసలుగా వెళ్ళకముందు 70 సంవత్సరాల క్రిందట ఎలా ఉన్నది పరిస్థితి అంటే, రాజులు 2వ గ్రంథములో 25వ అధ్యాయములో మనం చదువుకుంటే వారు ఎదుర్కొన్నటువంటి భయంకర పరిస్థితులు అక్కడ చెప్పబడ్డాయి. అంటే నెబుకద్నెజరు రాజు ఏ రీతిగా యెరూషలేము పట్టణాన్ని నాశనం చేశాడో ఆ విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. నెబుకద్నెజరు తన సేనలతో దండెత్తి వచ్చి మొట్టమొదట అతడు చేసినటువంటి పని ఏమిటి అంటే దేవుని యొక్క మందిరాన్ని తగలబెట్టాడు. వారు ఇత్తడిని ముక్కలు ముక్కలుగా విరగ్గొట్టి పాత్రలన్నిటినీ కూడా బబులోను దేశానికి వారు కొనిపోయారు. వారు రాజభవనాన్ని, గొప్ప గొప్ప వారి ప్రతి భవనాన్ని కూడా తగలబెట్టేశారండి. ఇక చివరిగా యెరూషలేము పట్టణం యొక్క ప్రాకారాన్ని నేలమట్టం చేశారు. అయితే 70 సంవత్సరాల తర్వాత ఈ యెరూషలేమునకు తిరిగి వచ్చినటువంటి ఆ యూదులు ఎవరైతే ఉన్నారో ఆ దృశ్యాన్ని మరల వారు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. బహుశా నీ జీవితం కూడా అదే రీతిలో శిథిలావస్థలో ఉందేమో. ఒకవేళ దేవుడు తిరిగి కట్టాలి అని పిలుస్తూ ఉన్నాడు. నిర్లక్ష్యము, అజాగ్రత్త నీ ఆరాధనా జీవితాన్ని భంగపరిచిందా? నీ కుటుంబ జీవితంలో మరమ్మత్తు అవసరమా? నీ వంతు పనేమిటంటే తిరిగి పనిని నీవు ప్రారంభించాలి. బహుశా నీవు కొన్నింటిని విడిచిపెట్టాల్సి వస్తుందేమో.
చాలాసార్లు మనలను ఆరాధనకు దూరంగా ఉంచే విషయాలు చాలా మంచివి, సమంజసమైనవి అని అనిపిస్తూ ఉంటాయి. అయితే అవి దేవునికి ఇవ్వాల్సినటువంటి సమయం ఏదైతే ఉందో మన సమయంలో అధిక భాగము ఆక్రమించి వేస్తాయి అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. మరికొందరేమో దేవుని విషయాల్లో పడిపోయి కుటుంబ జీవితాన్ని కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ప్రభునందు ఆత్మీయులరా, నీ జీవితాన్ని ఒకసారి పరిశీలించుకొని సరిచేసుకోవడంలో దేవుని సహాయాన్ని అర్థించు. దేవుడు తప్పకుండా తన కృపను అనుగ్రహిస్తాడు. అయితే ఈ రెండవ అధ్యాయములో మనం గమనించినప్పుడు దేవుని మందిరము శిథిలావస్థలో ఉండడాన్ని గమనించినటువంటి కొందరు నాయకులు ఏం చేశారు అంటే ఆ పరిస్థితి అంతా కూడా చూసి వారు చలించిపోయారండి. ఫలితంగా వారు తమ వస్తువులన్నీ కూడా ఇచ్చివేశారు. దేవుని మందిరం కట్టబడడానికి తమ వస్తువులన్నీ కూడా ఇచ్చివేశారు. ఇక్కడ కూడా మనం ఒక విషయాన్ని గమనిస్తాం. హృదయములో దేవుని యొక్క కార్యము జరిగినప్పుడు ప్రజలు దేవుని పనికి ఇస్తారు. దావీదు కాలంలో కూడా మనం గమనించినప్పుడు ప్రజలందరూ కూడా ఆ దేవుని మందిర పని కొరకు వారు ఆనందించి స్వేచ్ఛ అర్పణలు ఇచ్చినట్లుగా దినవృత్తాంతములో మొదటి గ్రంథము 29వ అధ్యాయము 9వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. అపోస్తులుడైనటువంటి పౌలు కూడా ఆ విధంగా దేవుని పనికి ఇవ్వటాన్ని గురించి ఆయన ప్రస్తావించడండి. దేవుని పిల్లలు శ్రమలలో తమ శక్తికి మించి వారు ఇచ్చారు అని కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 8వ అధ్యాయము 2వ వచనము నుండి 4వ వచనం వరకు ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. మరి నీవు దేవునికి ఇవ్వడం ఎలా ఉందో ఒక్కసారి నిన్ను నీవు పరిశీలించుకో. ఈ ఎజ్రా గ్రంథం 2వ అధ్యాయము 69వ వచనములో మనం గమనించినప్పుడు వారు తమ సామర్థ్యము కొలది ఇచ్చినట్లుగా ఆ వచన భాగములో వ్రాయబడి ఉన్నది. ప్రతి ఒక్కరి దగ్గర వేరువేరు మొత్తాల్లో వెండి, బంగారము, యాజక వస్త్రాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో దేవుని మందిర పని కొరకు వారందరూ కూడా సమర్పించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రతి ఒక్కరు కూడా తమకున్నటువంటి దానిలో నుండి దేవుని మందిరము కొరకు సంతోషముగా వారు ఇచ్చారు. క్రీస్తునందు ప్రియులరా, ఇక ఈ రెండవ అధ్యాయము ముగింపులో ఎట్టకేలకు ప్రజలందరూ కూడా తమ పితరులు నివసించినటువంటి యెరూషలేము నగరానికి వారు చేరి ఆ నగరములో నివసించడం గురించి మనము ఈ అధ్యాయములో చూస్తాం. మరుసటి ధ్యానములో మరికొన్ని విషయాలు నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.